శ్రోతలందరకు క్రొవ్విడి వెంకట రాజారావు అనేక నమస్కారాలు. ఈ వారం మనం శ్రీరామ దర్శనం అనే కథను గురించి తెలుసుకుందాం. అయితే ముందుగా మీ అందరికీ నా మనవి ఏమిటంటే, నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ విన్న తరువాత బాగుంటే లైక్ చేయండి. మీ మీ సూచనలను కామెంట్ల రూపంలో అందించండి. అలాగే మీ మీ బంధుమిత్రులకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక కథ గురించి తెలుసుకుందాం. అక్బర్ దేశాన్ని పరిపాలించే కాలంలో హస్తినాపురంలో తులసీదాసు అనేటువంటి ఆయన ఒక ఆయన ఉండేవాడు. ఆయన ప్రతిరోజు సమీప గ్రామానికి వెళ్ళి అక్కడ వాల్మీకి రామాయణాన్ని చదివి అక్కడ వాళ్ళకి చెప్తూ ఉండేవాడు. ఆయన మంచి కవి, పండితుడు, భక్తుడు. అందువల్ల ఆయన రామాయణం చదివి చెబుతూ ఉంటే వాళ్ళందరికీ కూడా ఆ రామాయణం కళ్ళకు కట్టినట్లు కనపడుతూ ఉండేది. ఈ రామాయణాన్ని వినటానికి వచ్చే వాళ్ళల్లో అందరికన్నా ముందుగా ఒక వృద్ధ బ్రహ్మచారి వస్తూ ఉండేవాడు. ఆయన చాలి చాలని అంగవస్త్రం వేసుకుని వచ్చి కూర్చునేవాడు. ఈ తులసీదాసు గట్టిగా కంఠం ఎత్తి శ్రావ్యంగా శ్లోకాలన్నీ చదువుతూ ఉంటే ఈయనకి మధ్య మధ్యలో గొంతు ఆర్చుకుపోతూ ఉండేది. అలాంటి పరిస్థితుల్లో ఈ వృద్ధ బ్రహ్మచారి లోటాలో నీళ్లు తీసుకొచ్చి ఈయన గ్లాసులో పోసి, కొద్దిగా దాహం పుచ్చుకోండి బాబు అంటూ బతిమాలి ఈయన చేత నీళ్లు తాగిస్తూ ఉండేవాడు. అందువల్ల కంఠం మెరుగై మళ్ళీ ఆయన శ్లోకాల్ని చక్కగా చదివి వినిపిస్తూ ఉండేవాడు. సరే, పురాణ కాలక్షేపం అయిపోయిన తర్వాత ఆయన తిరిగి తన వాల్మీకి రామాయణం పుస్తకాన్ని చెంబుని పుచ్చుకుని వస్తూ దారిలో ఉండేటువంటి ఒక రావి చెట్టును మొదట్లో ఆ లోటాలో మిగిలిపోయిన నీటిని పోసి ఇంటికి వెళుతూ ఉండేవాడు. ఇలా జరుగుతూ ఉంటే ఒక రోజున ఇలాగే రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసి వెళుతూ ఉంటే, ఆగవయ్యా బాబు అని ఒక చిన్న మానవ కంఠంతో ఎవరో మాట్లాడినట్లుగా వినిపించింది.
ఈ మనుష్య సంచారం లేని ఈ ప్రదేశంలో మనిషి గొంతుతో వినిపించేది ఎవరున్నారబ్బా చుట్టూ అని చూశాడు. ఎవరు కనపడలా. ఇంతట్లో చెట్టుపై నుంచి ఒక బ్రహ్మరాక్షసుడు దిగాడు. బ్రహ్మరాక్షసుడు చూడంగానే తులసీదాస్కి భయం పుట్టి గజగడ వణకడం మొదలెట్టాడు. ఆ రాక్షసుడు, నువ్వేం భయపడకయ్యా, నేను నీలాంటి పండితుణ్ణే, కాకపోతే నేను సాధుజనుల పట్ల క్రూరంగా ప్రవర్తించడం వల్ల నాకు ఈ బ్రహ్మరాక్షసుడి రూపం వచ్చింది, కాబట్టి నువ్వేం భయపడకు అని చెప్పని చెప్పి నీకు ఒక వరం ఇద్దాం అనుకుంటున్నాను, నీకేం వరం కావాలో కోరుకో అని. తులసీదాసు, నాకు మీకు వరం ఇవ్వాలనేటువంటి బుద్ధి ఎందుకు పుట్టింది అని అడిగాడు. ఏమీ లేదు, నువ్వు రోజు ఇంటికి వెళుతూ నీ చెంబులో ఉన్నటువంటి నీళ్లు ఈ చెట్టు మొదట్లో పోసి చెట్టు పైన ఉన్న నాకు దాహాన్ని తీరుస్తూ ఉన్నావు. ఆ కృతజ్ఞతాపూర్వకంగా నీకు నేను వరం ఇద్దామని అనుకుంటున్నాను, కోరుకో, ఇస్తాను తప్పకుండా. నాకేం వరాలు అక్కర్లేదు స్వామి, నేను శ్రీరామ భక్తుణ్ణి, రాముణ్ణి నమ్ముకుని బతుకుతున్నవాణ్ణి, నాకైతే ఇంతవరకు శ్రీరామ దర్శనం కాలేదు, కాబట్టి సరే మీరు వరం ఇస్తాన్నారు కాబట్టి శ్రీరామ దర్శనం చేయించండి అని కోరాడు. ఈ కోరిక వినంగానే ఒక్కసారి ఆ బ్రహ్మరాక్షసుడు హానులా నిలబడ్డాడు. అయ్యా, నేను నీ కోరికను తీర్చను, నువ్వు ఆ కోరిక కోరడంలో ఏమాత్రం ఇది లేదు, సబబుగానే కోరావు, కానీ నీ కోరిక తీర్చేటువంటి సామర్థ్యం నాకేమాత్రం లేదు. కాకపోతే నీకు ఇప్పుడు అడిగినటువంటి రామదర్శనం అనే కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను తీర్చేటువంటి మనిషిని అయితే నేను చూపించగలను అనేటప్పటికీ ఆతృతగా తులసిదాసు, ఎవరు ఆ మనిషి చెప్పండి. ఏం లేదు, ఆ మనిషి నువ్వు పురాణం చెబుతున్న మనుషుల్లోనే ఉన్నాడు, నీ ఎదురుగుండానే రోజు నీకు కనిపిస్తూనే ఉన్నాడు అని చెప్పాడు. చెప్పేటప్పటికీ ఎవరు ఆ మనిషి, ఈయనలో ఆసక్తి పెరిగిపోయింది తులసీదాసులో. ఎవరు ఆ మనిషి, ఎవరు ఆ మనిషి అని చెప్పని ఒకటికి రెండు సార్లు ఆ రాక్షసుని అడిగాడు. అడిగితే ఆయన, ఏమీ లేదు, నువ్వు పురాణం చెప్పడానికి రాగానే అందరికన్నా మొట్టమొదటిగా వచ్చేటువంటి వృద్ధ బ్రహ్మచారి ఎవరైతే ఉన్నారో ఆయన ఎవరనుకుంటున్నావు నువ్వు? ఆయన ఆంజనేయ స్వామి, హనుమంతుడు. ఆయన ఆయన అయితే నీకు రామదర్శనం చేయించగలడు, కాబట్టి నువ్వు ఆయన్ని ప్రార్థించు, నీ కోరిక నెరవేరుతుంది, నీకు ఆ వరం ఇస్తాడు ఆయన అని చెప్పాడు.
వెంటనే తులసీదాసు ఆ రాక్షసుని కాళ్ళు తాకి ఆయనకి నమస్కారం చేసి, నాకు మహోపకారం చేశావు మహానుభావ అని చెప్పని దండం పెట్టుకున్నాడు. ఎప్పుడైతే తులసీదాసు కరస్పర్శనం ఆయన కాలికి తగిలిందో ఆ బ్రహ్మరాక్షసుడికి ఆ రాక్షస రూపం పోయి ఒక మంచి అందమైన గంధర్వుడులాగా అక్కడ నిలబడ్డాడు. వెంటనే ఆయన, మహానుభావ, నీ స్పర్శ వల్ల నా రాక్షస జన్మ పోయి నా గంధర్వ జన్మ నాకు వచ్చింది, నీకు మరీ మరీ నమస్కరిస్తున్నాను అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. సరే, ఎప్పుడైతే ఆయన వెళ్ళిపోయాడో ఇక ఈయనకి శ్రీరామ దర్శనం ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు ఆ ఊరు వెళతానా, ఎప్పుడు పురాణం చెబుతానా, పురాణం చెబుతూ ఉంటే ఆ వృద్ధ బ్రహ్మచారి ఎప్పుడు వస్తాడా, ఆయన్ని నేను ఇప్పుడు రామదర్శనం చేయమని కోరాలా అని చెప్పని తహతహలాడుతూ ఆ సమయం కోసం వేచి ఉన్నాడు. మరుసటి రోజు రానే వచ్చింది. పురాణం చెప్పడానికి వెళ్ళాడు. కానీ ధ్యాసంతా కూడా ఆ వృద్ధ బ్రహ్మచారి మీద పెట్టి కూర్చున్నాడు. సరే, ఇంతట్లో వృద్ధ బ్రహ్మచారి వచ్చాడు. ఈయన ఆ రోజు కథని చాలా సంక్షిప్తంగా కంప్లీట్ చేసేసి ఆ రోజు కథ అయిపోయింది అనిపించాడు అని ముగించేశాడు. ముగించేటప్పటికీ ఆ వృద్ధ బ్రహ్మచారి, ఏమయ్యా ఈ రోజున ఇంత తొందరగా ముగించేశావేమిటి కథ, ఏమైనా రాజకార్యం ఉందా అని అడిగాడు. ఆ పెద్ద రాజకార్యం ఉందన్నా, నీకు నాకు దేవుడైనటువంటి ఆ శ్రీరామచంద్రుని భాగ్యం వల్ల నువ్వు నా అదృష్టవరంగా లభించి శ్రోతక మహాశయులాగా లభించి రోజు వచ్చి నేను చెప్పేటువంటి కథని వింటున్నావు. దయచేసి నువ్వు నాకు వెంటనే రామదర్శనాన్ని చేయించు అని చెప్పి ఆయన కాళ్ళ మీద పడి వేణోళ్ళ ప్రార్థించాడు. నన్ను ప్రార్థిస్తే నేనేం చేయగలను అని చెప్పని ఆయన అన్నాడు. అలా అనకు మహానుభావ, నువ్వు ఆంజనేయ స్వామివి, నువ్వెవరనేది నేను ఆల్రెడీ కనిపెట్టేశాను, కాబట్టి దయచేసి నాకు శ్రీరామ దర్శనం చేయించు అని చెప్పని మరొకసారి మొక్కాడు. నేను ఏ రూపంలో వచ్చినా ఇతను కనిపెట్టేశాడే నన్ను అనుకుని, సర్లే నీ కోరిక నెరవేరుతుంది, నీకు రామదర్శనం అవుతుందిలే అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. సరే, ఆ రాత్రి ఇంటికి వెళ్ళి ఇదే విషయంలో ఆలోచిస్తూ కూర్చున్నటువంటి తులసీదాస్కి చిన్న కునుకు పట్టింది. ఆ కునుకులో ఒక కల వచ్చింది. ఆ కలలో శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న అలాగే ఆంజనేయుడు వీళ్ళందరితో విభీషణుడు వీళ్ళందరితో కలిపి దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చేటప్పటికీ తులసీదాసు ఆదానంద భరితుడయ్యి నోట్లో మాటలు రాక అలా తెప్పరిల్లి చాలాసేపు ఉండి చివరకు ఆయన వేణోళ్ళ కీర్తించి అలా కీర్తిస్తూ అలాగే ఉన్నాడు. చాలాసేపు నుంచి అలా రామచంద్రమూర్తి అలా నుంచుని ఉన్నాడు. ఏమయ్యా అయిందా చాలా, ఇంక నేను వెళ్ళి రావచ్చా అని అడిగాడు. అయ్యో మహానుభావ వెళ్ళవచ్చు మీరు అని చెప్పంటే ఇంతట్లో సీతాదేవి, ఏమండి మనం వచ్చిన పని మర్చిపోయాము, మీరు తులసీదాస్తో చెప్పాలనుకున్నది చెప్పండి అంది. ఏమిటి ఆజ్ఞ రామచంద్ర ప్రభు అని చెప్పి తులసీదాస్ అడిగాడు. ఏమీ లేదు, రామాయణం అనేది సంస్కృతంలో ఉంది, అది అందరికీ అర్థం కావడం లేదు, కాబట్టి అందరికీ అర్థమయ్యేటట్లుగా నువ్వు చక్కగా విపులంగా హిందీలో రాసి ప్రచారం చెయ్యి, అప్పుడు రామాయణం అందరి నోళ్ళల్లో నానుతూ ఉంటుంది అని చెప్పని రామచంద్రమూర్తి సీతాదేవి చెప్పి వెంటనే అదృశ్యమయ్యారు. వాళ్ళు అదృశ్యమైన వెంటనే తులసీదాస్కి కల చెదిరి మెలకువ వచ్చింది. సరే, అయిపోయిన తర్వాత మరుసటి రోజు నుంచి ఏమైనా సరే రామాజ్ఞ ప్రకారం వాల్మీకి రామాయణాన్ని హిందీలోకి తర్జుమా చేసి వ్రాద్దాము అని సంకల్పించుకున్నాడు. సంకల్పించుకున్న వెంటనే తన పనిని కూడా ప్రారంభం చేశాడు. అయితే రామాయణం వంటి ఉద్గ్రంథాన్ని ఇక్కడ ఈ ఈ అశాంతిగా ఉండే అంటే ఈ రణగొణధ్వని మధ్యలో సరిగ్గా రాయలేమని చెప్పని శాంతంగా ఉండేటువంటి కాశీక్షేత్రాన్ని ఎన్నుకొని కాశీక్షేత్రానికి బయలుదేరి వెళ్ళాడు. కాశీక్షేత్రానికి వెళ్ళి అక్కడ రచనను మొదలెట్టాడు. అక్కడ ఉండేటువంటి పండితుల్ని కవుల్ని మిత్రులుగా చేసుకుని తను ఏ రోజు కాదు రోజు రాసినటువంటి శ్లోకాల్ని ఆ యొక్క గద్య భాగాన్ని వాళ్ళకి వినిపించి వాళ్ళ సలహాలన్నింటినీ తీసుకుంటూ ఇలా రాస్తూ ఉన్నాడు. ఇలా రాస్తూ ఉంటే ఒక రోజున ఒక స్త్రీ వచ్చి ఆయన కాళ్ళ మీద పడి నమస్కరించింది. వెంటనే ఈయన దీర్ఘ సుమంగళీ భవ, పుత్రపుత్ర పుత్రపౌత్రాభివృద్ధిరస్తు అని దీవించాడు. ఆయన రాతధ్యాసలో ఉండి దీవించాడు. ఈ దీవెన అయిన వెంటనే ఆ స్త్రీ సంతోషించడం మానేసి ఏడవటం మొదలెట్టింది.
ఏమిటి ఏడుస్తోందని తల వంచుకున్న తల వంచుకుని రాసుకుంటున్న తులసీదాసు తలెత్తి ఆమె వంక చూసి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, కారణం ఏమిటి అని అడిగాడు. అడిగితే ఆమె, ఏమీ లేదు మహానుభావ, నా భర్త ఇంతకు ముందే చనిపోయాడు. భర్త శవాన్ని గంగానది ఒడ్డుకి తీసుకెళ్లారు. నేను కూడా ఆయనతో కలిపి సహగమనం చేద్దామని అనుకుని వెళుతూ మధ్యలో మీ దర్శనం అయ్యేప్పటికీ మీకు నమస్కారం పెట్టాలని మించి నమస్కారం పెట్టాను, మీరేమో ఈ రకంగా దీవెనిచ్చారు అని చెప్పని అంది. అలా కాదమ్మా, నా నోట శ్రీరామచంద్రమూర్తి ఆ రకంగా పలికించాడు. రాముడు మాట్లాడినటువంటి మాట ఎప్పుడూ కూడా నిరర్థకం అవ్వదు. సరే, ఏమీ లేదు, నీ భర్తని ఆ రామచంద్రమూర్తి బతికిస్తాడు. నువ్వు వెంటనే ఆ కాశీ గంగానది ఒడ్డుకు వెళ్ళి ఆ శవాన్ని ఇక్కడికి రప్పించు, బతికిద్దాము అని చెప్పని ఈయన అభయం ఇచ్చాడు. వెంటనే ఆ స్త్రీ చాలా సంతోషంతో గంగ ఒడ్డుకు వెళ్ళి భర్త శవాన్ని తీసుకుని ఈయన దగ్గరకు వచ్చింది. ఈయన వెంటనే శ్రీరామచంద్రమూర్తిని మనసులో ధ్యానించి, అయ్యా, ఒక శిలనే, ఒక రాయినే లావణ్యవతి అయినటువంటి ఒక స్త్రీగా మార్చినటువంటి మహాపురుషుడు నువ్వు. దయచేసి నేను ఇచ్చినటువంటి, నా ద్వారా నీవు పలికించినటువంటి ఆ ఆశీస్సుని బొమ్ములు చేయకుండా దయచేసి ఈ ఈమె యొక్క భర్తని బ్రతికించమని చెప్పని వేడుకున్నాడు. వెంటనే ఆ శవం నిద్ర నుంచి లేచిన వాళ్ళలాగా బ్రతికి బయటకు వచ్చాడు. ఎప్పుడైతే అలా వచ్చాడో ఆ స్త్రీ చాలా సంతోషపడి ఆ బతికి వచ్చిన తన భర్తతో సహా కాళిదాస్ కాళ్ళ మీద పడి దండం పెట్టి వెళ్ళిపోయారు. సరే, ఈ విషయం అంతా అలా అలా ప్రచారంలోకి వెళ్ళి చివరికి అక్బర్ మహాశయుని దగ్గరికి కూడా వెళ్ళింది. అక్బర్ బాద్షా దగ్గరికి కూడా ఇలా తులసీదాసు ఒక చనిపోయినటువంటి పురుషుణ్ణి బతికించాడు అనేటువంటి వార్త అక్బర్ పాదుషా దగ్గరకు కూడా చేరింది. వెంటనే ఆయన మంత్రులందరితోనూ సభికులతో సమావేశమైనప్పుడు ఈ వార్త చేరిన వెంటనే విని చాలా సంతోషిస్తూ తులసీదాసు యొక్క గొప్పతనాన్ని, మాహాత్మ్యాన్ని పొగిడాడు. ఆ తులసీదాస్ అంటే గిట్టనటువంటి వాళ్ళు మాత్రం అదేమీ కాదు మహానుభావ, అదేమీ కాదు మహారాజా, ఆయనే పెద్ద మహిమలు ఉన్నటువంటి వాడేం కాదు. సంస్కృతంలో ఉన్నటువంటి వాల్మీకి రామాయణాన్ని హిందూలో రా హిందీలో రాస్తూ దాన్ని అపప్రద పట్టిస్తున్నాడు.
అది దానివల్ల దేశానికి ఏం అరిష్టం జరుగుతుందో మాకందరికీ చాలా భయంగా ఉంది అని చెప్పని అక్బర్ పాదుషాతో అన్నారట. అంటే సరే అని చెప్పని మాట్లాడక అక్బర్ బాదుషా మరుసటి రోజున ఈ తులసీదాసుని కాశీ నుంచి రప్పించాడు. రప్పించి, ఏమయ్యా నీవేదో మహామాయలో అవన్నీ చేస్తున్నావట, చనిపోయినటువంటి ఒక వ్యక్తిని కూడా నీవు బ్రతికించావుట, ఏది నీ మహిమలు చూపించు, నాకు నువ్వు రామభక్తుడని చెప్పి అంటున్నావు కదా, నీ రాముణ్ణి నాకు చూపించు, రాముణ్ణి చూపించేదాకా నేను నిన్ను ఇక్కడి నుంచి కదలనివ్వను, నువ్వు నాకు చూపించాల్సిందే అని చెప్పిన ఇచ్చి భటుల్ని పిలిపించి, ఈయన నాకు రాముణ్ణి చూపించేంత వరకు ఈయన్ని ఇక్కడి నుంచి కదలనివ్వకండి అని చెప్పని వాళ్ళకు కూడా హుకుం జారీ చేసి ఆయన లోపలికి రాజగృహంలోకి వెళ్ళిపోయాడు. ఇంతట్లో ఈయన దగ్గర రోజు వచ్చి పురాణం వినేటువంటి ఆ వృద్ధ బ్రహ్మచారి, హనుమంతుడైనటువంటి ఆ వృద్ధ బ్రహ్మచారి అదే రూపంలో మళ్ళీ తులసీదాస్ దగ్గరికి వచ్చి కొన్ని ఆకులు, గంటం, అవ తాటాకులు అవి గంటం అవన్నీ ఇచ్చి, నీకెందుకు, నువ్వు తులసీదాసు, నువ్వు నీ మానాన నువ్వు చక్కగా రామాయణం రాసుకుంటూ ఉండు, వీళ్ళ సంగతి నేను చూస్తాను అని చెప్పని ఆంజనేయ స్వామి వెళ్ళిపోయాడు. అదే ఆంజనేయ స్వామి అంటే ఆ వృద్ధ బ్రహ్మచారి వెళ్ళిపోయాడు. ఇక వెళ్ళిన వెంటనే ఎక్కడ చూసినా పట్టణం అంతా కోతులమయం, కోతులు కొండముచ్చు. ఏ చెట్టు మీద చూసినా ఆకులు కనపడకుండా కోతులు కొండముచ్చు. ఏ గోడ మీద చూసినా ఏ ఇంటి మీద చూసినా కోతుల దండులే ఉన్నాయి. వెళ్ళే వాళ్ళని రక్కుతూ గీకుతూ, అలాగే ఒక్కసారి ఉన్నట్టుండి కొండముచ్చులు కోతులు మీద పడి భయంకర వాళ్ళకి భయాన్ని కలగజేస్తూ ఇలా నానా ముప్పతిప్పులు పెడుతూ ఉంటే ఒక నాలుగు మహావానరాలు కలిసి అక్బర్ బాదుషా పడుకున్నటువంటి ఆ శయనాన్ని, ఆ మంచాన్ని ఎత్తుకుని బయట తీసుకెళ్ళి ఉబ్బెత్తుగా పడేశాయి. ఇంతట్లో మెలుకు వచ్చినటువంటి అక్బర్ బాదుషా లేచి చూస్తే ఇంత చుట్టూ కోతులే, వానరాలే ఉన్నాయి ఎక్కడికక్కడ. ఇదేమిటి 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 ఇలా ఉందని చెప్పంటే మంత్రి వచ్చి, మహానుభావ, సాధువైనటువంటి ఆ తులసీదాసుని మీరు అన్యాయంగా తీసుకొచ్చి అక్కడ బంధించి కూర్చోబెట్టారు. అందువల్ల తన భక్తుణ్ణి బంధించి కూర్చోబెట్టాడు కాబట్టి ఆ ఆ శ్రీరామచంద్రుడికి కోపం వచ్చి ఈ రకంగా వానరాల్ని పంపించి మనకి భయోత్పాతాన్ని కల్పిస్తున్నారు అని చెప్పి ఆయన నా ఉద్దేశం కూడా అది అని చెప్పి ఆ మంత్రి అక్బర్ బాద్షాతో విన్నవించుకుంటే వెంటనే అక్బర్ బాద్షా గబగబా వేగంగా పరిగెత్తుకుంటూ మన తులసీదాస్ దగ్గరికి వచ్చి ఆయన కాళ్ళ మీద పడి దండం పెట్టి, మహానుభావ, నీ యొక్క సాధుతత్వాన్ని, నీ యొక్క మహత్వాన్ని, నీ యొక్క గొప్పతనాన్ని పరిగణించగా నేను చేసిన తప్పుని మన్నించి ఈ వానరులు ఈ మొత్తం పట్టణం అంతా వ్యాపించి దండుగా ఉన్నటువంటి ఈ వానరాలన్నింటినీ కూడా పంపించేసేసి నాకు మనశ్శాంతిని కలగజేయవయ్యా అని చెప్పి తులసీదాస్ని అక్బర్ బాద్షా వేడుకున్నాడు. అప్పుడు తులసీదాస్ ఏమన్నాడంటే, నువ్వు చాలా అదృష్టవంతుడివి నాకన్నా, నువ్వు నీ మంత్రులు నీ రాజ్యం అంతా చాలా అదృష్టవంతమైంది. ఎందుకనంటే శ్రీరామచంద్రమూర్తికి ఇప్పుడు వచ్చినటువంటి ఈ వానర పటాలం లాంటి పటారాలు డెబ్భై రెండు పటారాలు ఉన్నాయి, డెబ్భై రెండు దండ్లు ఉన్నాయి. అందులో ఒక దండు మాత్రమే ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఇంకా మిగతా డెబ్భై ఒక్క దండులు కూడా వస్తూ ఉంటాయి. అవన్నీ వచ్చిన తర్వాత శ్రీరామచంద్రమూర్తి సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేతంగా నీకు దర్శనం ఇవ్వబోతున్నాడు, నువ్వు చాలా అదృష్టవంతుడు అయ్యా అని చెప్పి అనుకుంటూ మనస్సులో కూడా అక్బర్ పాదుషా చందాన తనకు కూడా శ్రీరామ దర్శనం అవుతున్నందుకు చాలా సంతోషిస్తూ మనస్సులో పులకరింతలు మనస్సు పులకరింతలు వేస్తూ ఉంటే చాలా ఆనందభరితుడై ఉన్నాడు. సరే, ఇంతట్లో అక్బర్ బాద్షా మరొకసారి వచ్చి, తండ్రి, ఈ వానర ఇది మేము తట్టుకోలేకపోతున్నాము, ఒక్క దండుకే ఇంత ఇదిగా ఉంటే మిగతా డెబ్భై ఒక్క దండులు వస్తే మొత్తం డెబ్భై రెండు దండులు చూస్తే వానర సేనను చూస్తే మా వల్ల కాదు, మేము ఏమాత్రం కూడా తట్టుకోలేము, మీ రాముడు నీ రామ దర్శనము నాకొద్దు, కాబట్టి ఈ వానరులను కూడా వెంటనే పంపించేయమని చెప్పని తులసీదాసుని మరొక్కసారి కోరితే తులసీదాసు రామచంద్రమూర్తికి మనస్సులో నమోవాకాలు తెలుపుకొని వానరసేనని ఉపసంహరించమని ప్రార్థిస్తే వెంటనే ఆ వానరసేన అంతా కూడా ఉపసంహరించబడింది. ఇలాగే తన యొక్క రచనని ఆపకుండా సంస్కృత రామాయణాన్ని, వాల్మీకి రామాయణాన్ని తులసీదాసు హిందూలోకి హిందీలోకి తర్జుమా చేసి చాలా విపులంగా రాసి అందరికీ అర్థమయ్యేటట్టుగా తెలియజెప్పి తర్వాత జన్మ చాలించి ఆ శ్రీరామచంద్రమూర్తిలో ఐక్యమైపోయాడు. ఆయన హిందీలో వ్రాసినటువంటి ఈ రామచరిత మానస్ అనేది చాలా గొప్ప ఉద్గ్రంథమై మనందరికీ కూడా చాలా ఆనందాన్ని సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.